Subscribe this channel. మన మూవీలో ఇంతకుముందు ప్రిడేటర్ మూవీస్లో ప్రే 2022లో లాస్ట్లో వచ్చింది. ఆ మూవీ రివ్యూ కూడా ఉంది. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన ప్రిడేటర్ బ్యాడ్ ల్యాండ్స్ మూవీ రివ్యూ ఎలా ఉందో చూస్తే, డైరెక్టర్ వచ్చేసి డాన్ ట్రాంజెన్బర్గ్, ప్రే దర్శకుడే ఈ మూవీని కూడా తీసింది. ఈ మూవీ విషయానికి వస్తే, హాలీవుడ్లో ప్రశంసలు అందుకున్న యాక్షన్ సైన్స్ ఫిక్షన్ ప్రిడేటర్ తొమ్మిదవ భాగం ఈ ప్రిడేటర్ బ్యాడ్ ల్యాండ్స్ నవంబర్ 7 ప్రపంచవ్యాప్తంగా థియేటర్లోకి వచ్చింది. ఈ చిత్రంలో డిమిట్రియస్ షూస్టర్, కోలో మతంగి, ఎల్లే ఫార్మింగ్ ప్రధాన పాత్రలు నటించారు. ఈ చిత్రం ఇండియాలో కూడా రిలీజ్ అయింది మన భాషలో. ఎలా ఉందో ఒకసారి చూద్దాం. యౌట్చా బృందం చేసే ఒక మిషన్తో సినిమా ప్రారంభమవుతుంది. తమ శత్రువు కాలిస్ని వేరే ప్రపంచంలో కనుగొని చంపాలి అన్నదే ఆ మిషన్. ఈ ప్రమాదకరమైన పనికి క్వీని ఎంపిక చేస్తారు. కానీ అంతలోనే తన తమ్ముడిని రక్షించడానికి ప్రయత్నించి క్వీ చనిపోతాడు. దీంతో డెక్ తన సోదరుడి మరణానికి ప్రతీకారం తీర్చుకుంటాడు. యౌట్చాగా తనను తాను నిరూపించుకుని గెలాక్సీలోని మోస్ట్ డేంజరస్ ప్లానెట్ జెన్నాలో తమ శత్రువుని చంపడానికి వెళ్తారు. అక్కడ ప్రమాదాలను దాటుకుంటూ తల నుంచి నడుము వరకు మాత్రమే ఉన్న హ్యూమనాయిడ్ రోబోట్ థియాను కలుస్తాడు డెక్. థియాకు మాట్లాడే శక్తి, భావోద్వేగాలు అర్థం చేసుకునే శక్తి ఉంది. డెక్ వెతుకుతున్న క్యాలిస్ను ఎక్కడ వెతకాలో ఆమెకు తెలుసు కాబట్టి ఆమె తన కాళ్ళు లేకపోవడంతో డెక్ను సాయం చేయమని అడుగుతుంది. కాలిస్ నుండి తను రక్షించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆమె నుండి విడిపోయిన తన రోబోటిక్ మానవ తెస్సాతో తిరిగి కనెక్ట్ అవుతుంది. అసలు ఈ థియా తెస్సా ఎవరు, డెక్ కాలిస్ని ఎవరు చంపేశారు లేదా అనేది ఈ మూవీ చూడాలి. విశ్లేషణ చూస్తే ఈ movie Hollywood science fiction action చిత్రం ప్రిడేటర్ బ్యాడ్లాండ్స్ ఇతర జీవులకు రాక్షసులుగా వేటాడే ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తుంది. ప్రిడేటర్ సిరీస్ ను చూస్తే కనిపిస్తుంది. కానీ చూసిన ప్రేక్షకులు ఇక్కడ యంగ్ ప్రిడేటర్ డెక్ హీరోగా చూస్తారు. దర్శకుడు డిమిట్రియస్ షూస్టర్ కోమతంగి డెక్ పాత్రను పోషించాడు. రాక్షసుడిగా మారడానికి ఆయన కనీసం 2-3 కిలోల ప్రోస్థెటిక్ మేకప్ వేసుకుని ఉంటాడు. గంటల తరబడి పడే ఈ నరకంతోనే ఆయన ముఖం కనిపించని యౌట్చాగా తెరపై అద్భుతంగా నటించాడు. టెక్నాలజీని పర్ఫెక్ట్ గా ఉపయోగించాడు. డిమిట్రియస్ షూస్టర్ మెచ్చుకుంటాడు. ఇంకా మిగతా విషయానికి వస్తే, ప్రిడేటర్ బ్యాడ్లాండ్స్ చిత్రానికి దర్శకత్వం వహించిన డాన్ ట్రాంజెన్బర్గ్ గతంలో ప్రే మూవీ కూడా మనకు చాలా బాగా తీశారు. ఈ మూవీ కూడా మనకు డిస్నీలో అవైలబుల్ ఉంది. ఈ మూవీ రివ్యూ కూడా మన ఛానల్లో ఉంది. ఈ చిత్రంలో బద్ధ శత్రువులైన ప్రమాదకర జీవుల మధ్య ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది. కథన విధానం కూడా బాగుంటుంది. కొన్ని సన్నివేశాలు మాత్రం బోరింగ్ అనిపించచ్చు. అలాగే మూవీ చూసినప్పుడు ప్రే ఐకానిక్ ప్రిడేటర్ మూవీని మిక్స్ చేసి కొట్టాడు అనిపిస్తుంది. మొత్తంగా చూసినట్టయితే ఈ మూవీ అయితే ఓకే. మనకు పర్ఫెక్ట్ డ్యూరేషన్ తో మూవీ మనకు భారీ విజువల్ ఫ్యాంటసీ ప్రిడేటర్ మూవీ చూసినట్టయితే ఉంటుంది. ప్లస్ పాయింట్ విషయానికి వస్తే action, visual scenes, actors performance, predator ని సింపతి హీరోగా చూపించడం, బీజిఎం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా 10/10 బాగానే. మైనస్ పాయింట్ కొంచెం సీన్ అక్కడక్కడ ట్రాక్స్ ఉన్నాయి. సీజీఐ సీన్స్ కొంచెం కొత్తగా వేయాల్సి ఉంటుంది. మొత్తానికి అయితే ప్రిడేటర్ ఫ్రాంచైజీలో ఇది ఒక మూవీ అని చెప్పాలి. ఎవరైతే ప్రిడేటర్ మూవీస్ బాగా ఇష్టపడతారో వాళ్ళకి ఈ మూవీ అయితే బాగానే ఉంటుంది. బట్ ఈ మూవీకి ప్రిడేటర్ లాంటి మూవీస్ ఎవరైతే చూడని వాళ్ళకి ఉంటారో ఈ మూవీ అయితే కొంచెం డిసప్పాయింట్ అనేది ఉంటుంది. ఓవరాల్ అయితే one time watchable movie. Thank you.